హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ ఎగ్ ఫ్రై చేస్తున్నాను. నెల్లూరు స్టైల్లో సూపర్ టేస్టీగా ఉంటుందండి. మా నెల్లూరు సైడ్ అంతా కూడా ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. తర్వాత ఇవాళ నేను ఏమేమి తీసుకున్నానో చూసేద్దాం. పచ్చెనపప్పు, జీలకర్ర, ధనియాలు, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి ఇవి తీసుకున్నాను. ముఖ్యంగా మనకి కావాల్సిన ముఖ్యంగా చేసుకోవాల్సిన పౌడర్ అనేది. తర్వాత ఒక కడాయిలో కొంచెం నూనె వేసి ఎండుమిర్చి, పచ్చెనపప్పు, జీలకర్ర, ధనియాలు, కొబ్బరి ఇవన్నీ కూడా వేపేస్తూ ఉన్నాను. ఇట్లా బాగా వేగిందా వేగేదాకా ఉంచుకోవాలి. వేగిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. కొంచెం కూడా బరకుండకుండా మెత్తగా చేసుకుంటే టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. తర్వాత మిక్సీ పట్టేసేసుకున్నాను. మనకి మెయిన్ ఎగ్ ఫ్రై కంటే ఇదే ఈ పౌడరేనండి. తర్వాత ఒక నాలుగు ఆనియన్స్ తీసుకున్నాను. ఇవన్నీ సన్నగా తరిగి పెట్టుకోవాలి. సన్నగా తరిగామంటేనే బాగుంటుంది. అంటే ఆమ్లెట్కి కాకుండా అట్లాగా కాకుండా మనం సన్నగా ఇట్లా కట్ చేసేసుకోవాలి. ఒక ఆరు ఎగ్స్ తీసుకున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, మనం మిక్సీ పట్టుకున్న పొడండి. ఈ ఈ మూడు ఉంటే చాలు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదలరు. తర్వాత ఒక కడాయిలో నూనె వేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి తొందరగా వేగిపోతున్నాయి. తర్వాత ఎక్కువ ఎర్రగా వేపకూడదు. ఇట్లాగా ఆనియన్స్ కొంచెం మెత్తబడినాయంటే సరిపోతుంది. ఎగ్స్ చీలికలుగా తీసుకొని కొంచెం ఎగ్స్ ఫ్రై కూడా చేశాను. అవి ఫ్రై చేసిన తర్వాత మనం తీసుకున్న పొడి ఎగ్స్ పైన వేసేసుకోవాలి. తర్వాత ఏమో మొత్తం మిక్స్ చేసుకోవాలి, మొత్తం కలుపుకోవాలి. నేను చెప్తున్నాను కాదండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదలరు, ఆ టేస్ట్ అంత బాగుంటుంది. చూడండి, ఎగ్స్తో ఇంకే ఏ కర్రీ లేకుండా, అంటే ఇంకా మనం ఇంట్లో ఏం లేవు అది ఇది అనేసి బాధపడుతున్నాం కదా, ఈ మూడు వస్తువులు ఇంట్లో ఉంటే చాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా నెల్లూరు స్టైల్, మా నెల్లూరులో అట్లా ఏమంటారంటే కోడిగుడ్డు మిరియం అంటారు. మీ సైడ్ ఏమంటారో, మీరు చేసుకుంటారో లేదో ప్లీజ్ కామెంట్ చేయండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ ఎగ్ ఫ్రై కలుపుకొని తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మీకు నచ్చిందో లేదో ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.